మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
Telugu Desam party ఆవిర్భావం తర్వాత కడపలో మొట్టటి మొదటిసారిగా మహానాడు చేయడం జరిగింది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలు మూడు రోజులు మహానాడు ఎంతో గొప్పగా చేయడం జరిగింది. ఎక్కడ గతంలో మహానాడులో రాష్ట్రంలో సమైక్యాంధ్రలో కానీ, విడిపోయిన ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఎక్కడ గతంలో జరగనంత భారీ స్థాయిలో ఇక్కడ జనాలను సమీకరించి పబ్లిక్ మీటింగ్ జరపడం జరిగింది. మరి ఇరవై ఏడో తారీఖున సుమారు ఒక ముప్పై వేల మంది, ఇరవై ఎనిమిదో తారీఖున ఒక యాభై వేల మంది మరి మామూలుగా మీటింగ్ జరగడం జరిగింది ప్రతినిధులతో. ఆ ప్రతినిధుల మీటింగ్ కంటే కూడా ఇరవై తొమ్మిదవ తేదీన మహానాడు కార్యక్రమం దిగ్విజయంగా ఐదు లక్షల మందితో గొప్పగా జరగడం జరిగింది. అప్పటికి కూడా చాలామంది రోడ్లు కొద్ది వన్ వే ఒక సైడే రావడము, ఒక సైడే పోవడం ఉండబడిన కారణంగా చాలా బండ్లు బయటనే నిలబడిపోయినాయి. లోపల ఎంతమంది ఉంటే బయట కూడా అంతమంది రోడ్ల మడి ఉన్నారు. కాబట్టి మహానాడు కడపలో జరగడము గర్వకారణం. ఎందుకంటే ఇది భారీ స్థాయిలో కడప జిల్లాలో జరగడం అనేది ఎక్కడ కూడా ప్రజలు ఊహించలే ఇంత భారీ స్థాయిలో జరుగుతుందని. అంత భారీ స్థాయిలో జరిగిన మహానాడుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, మంత్రివర్గం వారందరికీ కూడా కడపలో మహానాడు జరపాలనే నిర్ణయం తీసుకునే ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి కడప జిల్లాలో జరిగిన మహానాడుకు ప్రొద్దుటూరు కానీ అన్ని పట్టణాల నుంచి కానీ మరి భారీ స్థాయిలో వచ్చి మహానాడును విజయవంతం చేశారు ప్రజలందరూ కూడా. అన్ని ప్రాంతాల నుంచి వందలాది బస్సులతో కానీ, వందలాది వాహనాలతో కానీ, మోటార్ బైకులతో కానీ అందరూ కూడా వచ్చి అక్కడ మహానాడులో హాజరైనారు. ఆ మహానాడులో భోజనము చాలా మంచి భోజనం పెట్టింది మూడు రోజులు కూడా. ఏదో మాంసాహారులకు కావాల్సింది వాళ్లకు, శాకాహారులకు కావాల్సిన భోజనం శాకాహారులకు ఏర్పాటు చేసి ప్రతి పది నిమిషాలకు మంచినీటి ప్యాకెట్, నీటి ప్యాకెట్, ఏదో ఒక కూల్ డ్రింక్ ప్యాకెట్ కానీ ఫ్రూటీ కానీ ఏదో ఇస్తా అద్భుతంగా జరిగింది మహానాడు. నిన్నటి దినము ముఖ్యమంత్రి గారు కూడా చాలా సంతోషపడినారు. ఇంత భారీ స్థాయిలో జరిపిన కడప వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ నన్ను ప్రత్యేకంగా భుజాల మీద చేసి చాలా బాగా జరిగింది, బాగా చేశారని కూడా చెప్పడం జరిగింది. అదే మాదిరిగా మన జిల్లా అధ్యక్షుల వారిది కూడా ఆయన ఉద్వేగం ఆపుకోలేకపోయి బాగా జరిగిందని చెప్పిన దాంట్లో ఆయన కన్నీటి పర్యంతరం కూడా కావడం జరిగింది. కాబట్టి మహానాడును జయప్రదం చేసిన కడప ప్రజలకు, మరి ప్రొద్దుటూరు భారీ భారీ స్థాయిలో ప్రొద్దుటూరు నుంచి దాదాపు మూడు వందల పదహైదు బస్సులు, అదే నూట ఎనభై ఐదు కార్లు, ద్విచక్ర వాహనాలు పైన చాలామంది పోయినారు. ఇంకా లెక్కలేని కార్లన్నీ ప్రొద్దుటూరు పట్టణం నుంచి చాలామంది పోయినారు. ఆ బాగా అక్కడ పన్నెండు గంటలకు చేరుకునే వాళ్ళందరికీ అక్కడ బాగా అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం జరిగింది. కొద్దిగా ఇక్కడ పన్నెండు గంటల దాకా ఇక్కడే ఉండి బయలుదేరిన వాళ్ళందరూ కూడా కొంతమంది చెన్నూరు దగ్గర పాత టోల్ గేట్ దగ్గర ఆగిపోవడం జరిగింది. అయితే ఎందుకంటే ఇటు మన రాయచోటి రస్తా ఒకటే పోవాల. ఆ పోయిన వాహనాలలో తెల్లవారుజాము నుంచి రాత్రి రెండు గంటల నుంచి రావడం మొదలైందని చెప్పారు నాకైతే. అక్కడ ఆ రెండు గంటల నుంచి బయలుదేరిన వాహనాలందరూ వచ్చి అక్కడనే వాళ్ళు పండుకోవడము, అక్కడనే అన్ని కార్యక్రమాలు చేసుకుంటే కారణంలో తెల్లవారుజామున ఎవరు లేకపోయిన కారణంగా రోడ్ల మీదనే వెహికల్స్ పెట్టిపోవడం జరిగింది. మళ్ళీ పోలీసు వాళ్ళందరూ వచ్చి వెహికల్స్ను బయటికి తీయించడానికి యాన్నో పండుకున్నారో వెహికల్ ఆడు ఉంటుంది, వాడు ఎక్కడ ఉన్నాడో తెలియదు. ఆ పరిస్థితుల్లో అక్కడ కొంతవరకు ట్రాఫిక్ అంతరాయం జరిగిన మాట వాస్తవమే. కాబట్టి ఏది ఏమైనా కూడా కడప జిల్లాలో మహానాడు పూర్తి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా జరిగిన దానికి ముఖ్యమంత్రి, మంత్రివర్గము అందరూ కూడా, లోకేష్ గారు కూడా అందరూ సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. మరి మన ప్రొద్దుటూరు నుంచి కూడా భారీ వాహన భారీగా వచ్చిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ మహానాడుకు పిలిస్తే నేను గ్రామాలలో విచారిస్తే మేము వస్తాం మేము వస్తాం మేము వస్తామనే చెప్పడం జరిగింది. ఎందుకు ఉత్సాహం కొత్తగా వచ్చింది ప్రభుత్వం. ఇప్పటికే నాలుగు వేల రూపాయల పెన్షన్లు, సిలిండర్లు, మరి అదే తల్లికి వందనం ఇప్పటికే ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. త్వరలోనే మిగతాయన్ని కూడా ఇస్తాడని చెప్తున్నారు. కాబట్టి అందరూ లబ్ధి పొందుతున్న ప్రతి ఒక్కరూ, అంగన్వాడీ సెంటర్ల వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా మేము వస్తాం మేము వస్తామని వాళ్ళు చెప్పిన దాని జరిగింది. అయితే కావాల్సినన్ని బస్సులు ఇంకా వారు వస్తామనే వాళ్ళందరికీ మేము సమకూర్చలేకపోయినాం. ఎందుకంటే జిల్లాలో ఉన్న బస్సులు, ఆర్టీసీ బస్సులే వంద బస్సులు తీసుకున్నాం మేము. ఇన్ని భారీ స్థాయిలో తీసుకునే ఇంత తీసుకునేప్పటికీ ఇంకా తక్కువ వస్తూనే ఉన్నాయి బస్సులు. ఎందుకంటే ఆ ఊర్లో ఒకరిని చూసి ఒకరు, ఒక ఊర్లో నాలుగు అయినాయి, ఐదు అయినాయి, ఎనిమిది అయినాయి, వెలవల్లి అయితే ఎనిమిది అయినాయి, ఇంకా ఇంకా రెండు బస్సుల్లోనే ఎక్కిస్తామనే కాటికి ఉంది. అంత ఉత్సాహంగా ప్రజలు వచ్చిన దానికి మనస్ఫూర్తిగా ప్రజలందరికీ వారికి అభినందనలు తెలియజేస్తూ, ఇంత గౌరవాన్ని ఉంచి నా నా పిలుపు మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ జరుపుతాం మహానాడు జరుపుతానే కార్యక్రమానికి భారీ స్థాయిలో హాజరైన ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జీవితాంతం వారికి రుణపడి ఉంటానని కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చాలా కాలం నుంచి కడప స్టీల్ ప్లాంట్ విభజన సమయం నుంచి అపరి అపరిష్కృతంగా నిలిపి నిలిచిపోయింది. స్టీల్ ప్లాంట్ ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఫౌండేషన్ వేయడము, మళ్ళా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన రెండుసార్లు ఫౌండేషన్ వేయడము, ఇవన్నీ ఊరికే ఫౌండేషన్లకు టెంకాయలు కొట్టేదానికి పరిమితమైనా కూడా ఇప్పుడు ఒకటేసారి ఈ జూన్ నెల పన్నెండవ తారీఖున ఇక్కడ స్టీల్ ప్లాంట్ కడపలో మొదలు పెట్టడం జరుగుతుందని ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటించినారు. కాబట్టి స్టీల్ ప్లాంట్ ఎన్నో ఏళ్ల నుంచి మనం ఎదురు చూస్తున్న స్టీల్ ప్లాంట్ మన రావడం అనేది మన అందరికీ కడప జిల్లా వాసులకు, రాయలసీమ వాళ్ళకి అందరూ కూడా ఒక ప్రత్యేకమైన స్టీల్ ప్లాంట్ వచ్చిన దానివల్ల వందల వేలాది మంది ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు లేకుండా ఇతరత్ర పని చేసుకునేదానికి అంగళ్ళు పెట్టుకునే వాళ్ళు కానీ, హోటళ్ళు పెట్టుకునేది కానీ, ఈ మాదిరిగా చాలామంది చిల్లర అంగళ్ళు పెట్టుకునేది కానీ, సరుకులు పెట్టుకునేదాన్ని కానీ, ఈ మాదిరిగా ఉద్యోగాలలో కొంతమందికి వస్తాయి. ఈ మాదిరిగా ఉపాధి సుమారు ఐదారు వేల మందికి ఉపాధి జరిగే పరిస్థితి ఉంటుంది. అటువంటి స్టీల్ ప్లాంట్ను ముఖ్యమంత్రి గారు మనకు ప్రకటించడము చాలా సంతోషించదగ్గ విషయము. భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు అడుగుతున్నాం, ప్రొద్దుటూరు నుంచి కూడా ఒకటి ఇచ్చిన అవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు కూడా వెంటనే మొదలుపెట్టి చేయాలని కూడా కోరడం జరిగింది. నేను నేను అక్కడ మీటింగ్ సమయంలో నా ప్రొద్దుటూరుకి సంబంధించిన విషయాలు అక్కడ మనం వెల్లడి చేయడం జరిగింది. దాన్ని ఆ లిస్ట్ అంతా కూడా ముఖ్యమంత్రి గారికి ఇచ్చినాం. మరలా మరలా పరిశీలి చేసి త్వరలోనే అవన్నీ తీసుకొని వచ్చే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. ఈ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ప్రజల కోసం నిరంతరము పనిచేసే ప్రభుత్వం. ఈ నిరంతరము పనిచేసే ప్రభుత్వము ఇక్కడ కొంతమంది ప్రజలందరూ కూడా ఇక్కడ మరి పార్టీ కార్యకర్తలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ కొంతమంది కలిసినా కలసకపోయినా అందుబాటులో ఉండబడినప్పటికీ దొరకకపోయినా కూడా ప్రతి శనివారము తెలుగు అమరావతి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ముఖ్యమంత్రి గారు ప్రజల కోసము దాదాపు ఒక ఐదారు గంటలు ఆయన సమయం కేటాయిస్తూ వచ్చిన వాళ్ళందరి అర్జీలు తీసుకొని వారికి ఏదో సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడం జరుగుతుంది. నిరంతరము శ్రమించే ముఖ్యమంత్రి, నిరంతరము ప్రజల కోసము అభివృద్ధి కోసము నిరంతరము కష్టపడే ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి ఆయనకు ఆయనకిచ్చిన అంత కష్టపడి చేసే ఆయనకు రాష్ట్ర ప్రజలందరూ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంకా బాగా పనిచేయాలా, ఇంకా ఆయన అన్ని రకాల దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.